హలో అండి, ఎక్కడికి వచ్చాను అనుకుంటున్నారా? నేనైతే గుడి దగ్గరికి అయితే వచ్చాను అనమాట. నాగాలమ్మ గుడికి అయితే గుడి దగ్గరికి అయితే వచ్చాను. తెల్లారి లేను కాబట్టి గుడి దగ్గరికి అయితే రాలేదు, అందుకోసం అయితే ఇప్పుడు సంధ్యాలుగా వచ్చాను అనమాట. ఇప్పుడు గబాను వచ్చాను.
అప్పుడు చిన్న కొట్టుకోవాలి చేసినారు పొలం ఊరంతా చేయలే, ఆ ఊరు మళ్ళీ ఆ గంటతో పంపించుకోవాలా ఒకసారి చేసినారు.
మా అక్క, మా వదిన, మా అన్న, అది అది ఎవరో చూడు, మా అత్త,
మా చెల్లి వచ్చిందని చెప్పు.
మా చెల్లి. ఈరోజు మా బావ వాళ్ళ ఇంట్లో పోయేది, అందుకే ఇక్కడికి వచ్చాము. లోపేష్ చూడు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, వా చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ హాయ్ చెప్పు, హాయ్. ఈరోజు ఇంట్లోకి వెళ్ళేదని చెప్పి ఆడికైతే వచ్చామన్నమాట. కాళా కాళాశ్రీ దగ్గర మా చెల్లి, మా చెల్లి, మా అత్త, మా అత్త, అత్త రాత, మా అత్త చచ్చిపోయినప్పుడు చూసుకోవాలి. మా అత్త యూట్యూబ్లో ఉండే ఎప్పుడు చూసుకోవచ్చు మా అత్తనే. మా అక్క, మా వదిన పిల్ల, మా వదిన పిల్ల, మా అన్న, ఈడ ఈడు మా అల్లుడా, మేనల్లుడు ఈడ. రారా? ఓడకపోయింది మా కూతురు. మా చిన్న అల్లుడు ఈడ. హాయ్ చెప్పురా, హాయ్ చెప్పు, హాయ్. అత్త ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు.
మేము ఆడికొచ్చే కాడికి అందరూ గుడి దగ్గరికి అయితే వస్తూ ఉన్నారు. ఇంకొచ్చేసాం ఎనిమిది గంటలకంతా వచ్చేసి గుడి కాడికి అయితే వచ్చేసాం అనమాట. గుడి ఎలా ఉంది, బాగుంది కదా, అందరూ కూర్చొని ఉన్నారు. ఇంకా పూజలకి అవి సిద్ధం చేస్తూ ఉన్నారనమాట. ఇంకా చూడండి చాలా బాగుంటుంది. మా ఊళ్ళో అయితే చాలా బాగా చేశారు. నిన్న వీడియో పెట్టాల్సింది, నిన్న అసలు టైం లేకుండా వీడియో అయితే అప్లోడ్ చేయలేదు. ఇప్పుడు అప్లోడ్ చేశాను. వీడియో అయితే చూసేయండి, చాలా బాగుంటుంది. నిన్నైతే మా ఊళ్ళో చాలా బాగా జరిగింది. నిన్న పూజలు అన్నదానం అవన్నీ అయిపోయినాక ఆ తర్వాత అయితే దేవుణ్ణి అయితే ఎత్తారనమాట. ఎన్ని దీపాలు వెలిగించి ఏదో చెప్పాడు మనకైతే తెలియదు కరెక్ట్గా, అయితే మనకు అసలు తెలీదు.
ఇది కూడా ఎత్తుకొని పోయి పెట్టి ఇక్కడ పట్టుకో, ఇక్కడ పట్టుకో.
అది బరువు రామ్మ, గట్టిగా పట్టుకో, బరువు.
అవి ఒత్తిడిలోంచి నెయ్యి కానీ కాకుండా చీర మీద పడిపోతుంది భద్రం.
అది ఏ పైన పెట్టేద్దు.
హారతి అయిపోయింది, వస్తున్నాను. హారతి ఇస్తున్నారా? అయిపోయింది, వస్తున్నాను, ఒక రెండు నిమిషాలు.
హలో అండి, ఎక్కడికి వచ్చాను అనుకుంటున్నారా? నేనైతే గుడి దగ్గరికి అయితే వచ్చాను అనమాట. నాగాలమ్మ గుడికి అయితే గుడి దగ్గరికి అయితే వచ్చాను. తెల్లారి లేను కాబట్టి గుడి దగ్గరికి అయితే రాలేదు, అందుకోసం అయితే ఇప్పుడు సంధ్యాలుగా వచ్చానమాట. ఇప్పుడు గబాను వచ్చాను. ఇంకైతే దీపం పెట్టేసి కర్పూరం వెంగిలించుకునేసి ఇంకా ఇది చేసి ఆ తర్వాత అయితే ఇంటికి వెళ్ళాలి. ఈదులు అయితే ముగ్గేయాలి, దేవుడు ఎత్తారు, దేవుడిని ఎత్తేస్తున్నారు. మా ఇదికి ఇంకా రాలేదు. వచ్చే కాడికి నేను పోయి ఈదులో నీళ్ళు చల్లి ముగ్గేయాలన్నమాట. కొంచెం ఈరోజు అవసరంగా అవసరంగా ఉన్నది, కొంచెం జోరాబారం జర్నీ చేసింది కదా, ఇంకా కష్టంగానే ఉందన్నమాట. నాగలమ్మ గుడి కాడికి నేను అనుకునింది అయిందంటే ఖచ్చితంగా ఆ తల్లికి నా చేతిలో కలిగింది ఏదో ఒక చే ఇంటికైతే బయలుదేరాలి. ఇంకా అయిపోయింది. ఇంకా అమ్మ ధర్మాన లక్షణంగా లక్షణంగా అయిపోయిందంటే ఆ అమ్మని ఎప్పటికి మర్చిపోను. అప్పుడు పెళ్ళి కాకముందు మొక్కుతున్నాను, ఇప్పుడు మొక్కుతున్నాను, అప్పుడు మొక్కుతా నేను. అప్పుడు ఎప్పుడు మొక్కేదాన్ని. మా ఊర్లో అయితే మా ఊర్లో పక్కనే ఆమె అయితే ఉండేది, మా ఊరు మా ఇంటి పక్కనే అనమాట నాగార్పమ్మ. ఇప్పుడు ఆమెను మొక్కాలనిపిస్తుంది. ఆమె ఎప్పుడు నాకు అనుకున్న కోరికలన్నీ జరుగుతాయి. ఇదైతే గుడి బేగాలు వేసిన కదా, బయట విగ్రహాలు కదా, అక్కడనే కదా మనకి నాగార్పమ్మ ఉండేది. అక్కడైతే వెళ్ళేసి దీపం పెట్టేసి ఇంకైతే ఇంటికి పోతా ఉన్నాను. ఇంటికి పోతానే నేను పిల్లలకైతే నీళ్ళు పోయేసాను, ముగ్గురికి నీళ్ళు పోయేసి వాళ్ళకి రెడీ చేసి ఇంకా నేనైతే గుడి కాడికి వచ్చాను. ఇంక పోయేసి ఇంకా ఈదులో ముగ్గేయాలి దేవుడు వచ్చే కాడికి ఎర్ర నీళ్ళు అయితే కలిపే వచ్చేసాను. ఈరోజు వసంతాలు అంటారు కదా, అది కదా ఈరోజు దేవుడిని ఊరేగిస్తూ ఉన్నారు. అందుకోసం అదిరా ఊర్లో పరిగించాల్సి వస్తుంది. బీగాలు ఎత్తుకునే లేదు, ఆ ఎత్తుకునే బీగాలు ఒకసారి మతి మరపు ఎక్కువైపోతుంది. అదిరా బుదిరా గసగా ఉంది అసలు. మళ్ళీ ఇంటికాడ కలుద్దాం, బాయ్. మా ఊరు చూడండి బాగుంది మా ఊరు. మా ఊరు కయ్యల్లో అనమాట. గుడికి వెళ్ళే దారిలో ఇది ఎలా ఉందో కింద అయితే కామెంట్ చేయండి. మా ఊరు గుడి అనమాట ఇదైతే. ఎంత చెరుకు చేలు ఎలా ఉంటుందో కింద అయితే కామెంట్ చేయండి. మా చెరుకు ఈ చెరుకు చేలు ఎంత. మళ్ళీ ఇంటికాడ కలుద్దాం, బాయ్.
నాగాలమ్మ గుడి కాడ నుంచి వెళ్ళేసి వచ్చాను. ఇంకా మా అత్త నీళ్ళు చల్లేసింది తోయేసి.
మరి చూడు
నేను ఎంతో కష్టపడి ముగ్గేసాను. ఎలా ఉంది, నాకు ఒక గంట సేపు పట్టింది ముగ్గు గీసి రంగులేసి.
అయ్యప్ప,
నేను ఇంట్లోకి వెళ్ళేసి వచ్చేకాడికి వీళ్ళు దేవుడు వచ్చింది. అక్కడ బిందెలో ఎర్ర నీళ్ళు కలిపెట్టి నేను కదా ఆ నీళ్ళు ఎత్తి పోసేసి ముగ్గంతా పాడు చేశారు.
నువ్వు మా ఇల్లు మీరు అన్ని కనబడతాయి,
ఒక ఫోటో అన్నా తీసుకుందాం అనుకుని ఎంతో కష్టపడేసాను.
అందరూ బాగా కనబడుతున్నారు.
చాలా బాగుండింది రంగులేసే కాడికి ఆ ముగ్గు అయితే. చ ఏందబ్బా ఇంట్లో పోయి వచ్చేకాడికి ఇబ్బంది చేశారని, అది కూడా మా శ్రీవారి మీద పోసేసారు ఎర్ర నీళ్ళు కూడా.
ముగ్గు పోయే ఎర్ర నీళ్ళు పోయే, మళ్ళీ ఎర్ర నీళ్ళు కలుపుకున్నాను. ఎంత కష్టం, నడుములు కూడా పోయేలాగేసాను ఆ ముగ్గు అయితే. ఇవారైతే చిన్న ముగ్గేసి ఎవరు పెద్ద ముగ్గేసిన దేవుడు వస్తుంది కదా అని. మా ఊరు అనమాట ఇది. ఇది మా ఇల్లు. ఇది మా ఆమె తెలిసే ఉంటుంది మీకు. ఆమె కూడా ముగ్గేస్తుంది, వీడియో తీయమని చెప్తుంది, ఆసనేని తీస్తూ ఉంది. ఇదనమాట మా ఈదిలో ఇదనమాట ఇది. అయితే అసలు భలే ఉండిందనమాట ఈసారి అయితే. ఎప్పుడు ఇలా నా పెళ్ళైనాక ఎప్పుడు ఇలా చేయలేదు అసలు. మా ఇంకా లేడీస్ అంతా నీళ్ళు పోసుకోవటం, ఎర్ర నీళ్ళు పోసుకోవటం సూపర్ ఉండింది ఈరోజు మా ఊళ్ళో అయితే. చాలా బాగుండింది. నాకు పెళ్ళి పది సంవత్సరాలు అవుతుంది. ఈ పది సంవత్సరాలలో ఎప్పుడు ఇలా దేవుణ్ణి ఎత్తింది, ఎప్పుడు ఇలా ఎంజాయ్ చేసింది ఎప్పుడు లేదు, ఎప్పుడు లేదనుకుంటాను నాకు తెలిసి అయితే. ఎంత కష్టపడేసి ఏం ప్రయోజనం ముగ్గు అయితే. ఇంకా గుడికాడనమాట దేవుణ్ణి ఊరేగింపు చేసిన తర్వాత ఇంక గుడికాడికి తీసుకొని పోతారు కదా, అక్కడ అనమాట ఇదంతా. అందరూ హాయ్ చెప్తున్నారు. ఇంకా గుడికాడైతే దేవుణ్ణి అయితే దింపేశారనమాట. మళ్ళీ గొబ్బియాలు కట్టినారు. గొబ్బియాలు కట్టేది, మళ్ళీ బా బంతి పూలు ఆట ఆడతారు కదా దేవునికి, అది చేస్తారు. ఇంకా భలే చేశారు ఈసారి. అవి నీళ్ళు అవి పోసుకుని నేను తీస్తా ఉన్నా కానీ నా మీద కూడా పోసేస్తుంటే డ్రెస్ అంతా నాకు తోకంతా కూడా తడిచిపోయింది. శారీస్ అంతా నీళ్ళు నీళ్ళుగా ఉంది. లైటింగ్ చాలా తక్కువగా ఉంది కదా, లైట్ సరిగ్గా లేదు, లేకపోతే బాగా కనిపించును. భలే ఉండింది అనమాట మా ఊళ్ళో అయితే, చాలా బాగుండింది. గుడికాడ అనమాట ఇదంతా అయితే. ఈ ఎండకి అలా మనుషులు పోసుకుంటే అయ్యే ఉడుకుగా ఉంది, పోసుకుంటే భయంకరంగా పోసుకుంటే అనమాట. మేమైతే అక్క వాళ్ళ మీద పోసేవాళ్ళు, ఇంట్లో వాళ్ళ మీద పోసేవాళ్ళు, భలే ఉండింది అనమాట. ఎవరు మగవాళ్ళు తనిగా, మేమైతే ఆడవాళ్ళు తనిగా ఇంకా భజన ఆడే ఆడేదానికి ఇదంతా. వీడియో బాగా తీద్దాం అనుకున్నా కానీ అప్పుడు అనగానే నాకు ఫోన్కి కరోనా వచ్చింది. అందువల్లే ఇంకా గుడి లోపలికి పోయి తీసుకొని వచ్చాను. Okay, bye.